కేంద్ర మంత్రి గారు నితిన్ గడ్కరీ గారిని కలిసి నేను ఆదోనికి సంబంధించిన, కర్నూలుకు సంబంధించినటువంటి కొన్ని రోడ్లని అభివృద్ధి చేయడానికి రిప్రజెంటేషన్ ఇచ్చాను, లెటర్లు ఇచ్చాను. దాంట్లో మొట్టమొదటిది కర్నూలు బళ్ళారి రోడ్డు నూట రెండు కిలోమీటర్లు. ఇది ఐదు నియోజకవర్గాలు, కర్నూలు, కోడుమూరు, ఎమ్మిగనూరు, ఆదోని, మంత్రాలయం నియోజకవర్గ ఐదు నియోజకవర్గాల్లో నూట రెండు కిలోమీటర్లు ప్రయాణం చేసే ఈ రోడ్డు చాలా కీలకమైన రోడ్డు ఇది. దీని ద్వారా ఆదోని నుంచి కర్నూలుకి వెళ్ళడానికి ఇప్పుడు డబల్ రోడ్డు ఉంది. దాన్ని నాలుగు లైన్ల రోడ్లుగా, అంటే మధ్యలో డివైడర్ పెట్టుకుని ఈ పక్క రెండు లైన్లు, ఆ పక్క రెండు లైన్లు వచ్చే విధంగా దాన్ని మార్చుకోరా మార్చుకోవాలి. అలాగే గుత్తి పత్తికొండ ఆదోని రోడ్డు డెబ్బై ఒక్క కిలోమీటర్లు గుత్తి పత్తికొండ మీద ఆదోనికి వచ్చే రోడ్డు, ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ నుంచి ఎన్హెచ్ వన్ సిక్స్టీ సెవెన్ ని కలిపే రోడ్లు. ఇవి రెండు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రోడ్లుగా ఉన్నాయి. వీటిల్ని కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన జాతీయ రహదారులుగా, నేషనల్ హైవేస్ గా గుర్తించగలిగితే డబ్బులు తెచ్చుకోవడం సులభం అవుతుంది, అభివృద్ధి చేయడం సులభం అవుతుందన్న ఉద్దేశంతో వీటిని అలా మార్చమని నేను రిక్వెస్ట్ చేశాను. ఇంకొక లెటర్ కూడా ఇచ్చాను. ఒకటి గుంతకల్ తుంగభద్ర రోడ్ అరవై కోట్ల రూపాయలు మంజూరు చేయగలిగితే దీని ద్వారా కొంత అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకొక రోడ్డు కూడా ఉంది, గుత్తి పత్తికొండ రోడ్డు కూడా సుమారుగా నలభై రెండు కోట్లతో అభివృద్ధి చేసుకోగలిగితే అది కూడా రోడ్డు వైడనింగ్ చేసి బ్రహ్మాండంగా ఆ కారిడార్లో ఉపయోగపడుతుందనే రెండు ఉత్తరాలు నితిన్ గడ్కరీ గారు కేంద్ర మంత్రి వారికి ఇచ్చాను. ఆయన తప్పనిసరిగా నేను దీన్ని పరిశీలిస్తానన్నాడు, పాజిటివ్ గా రెస్పాండ్ అయినారు. దీన్ని మరింత ఫాలోఅప్ చేసుకోవాల్సింది. ఒకటి రెండు సార్లు ఢిల్లీకి వెళ్లి దీన్ని ఫాలోఅప్ చేసుకోగలిగితే రహదారుల నిర్మాణము, రహదారులు ఎంత గొప్పగా తయారైతే కర్నూలు జిల్లాలో అంత గొప్పగా అభివృద్ధి చెందుతుందనే నమ్మకం నాకుంది.